ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చిన్న పొలంలో కష్టపడి వ్యవసాయం చేసేవాడు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించగానే పొలానికి వెళ్లి చెమటోడ్చి భూమిని సాగు చేసేవాడు. కాని పొలంలో ఎక్కువగా చెడుపంటలు పెరుగుతుండటంతో దిగుబడి తగ్గిపోయింది. ఒక రోజు ఆయన పొలాన్ని పరిశీలిస్తుండగా రైతు స్నేహితుడు వచ్చి చెప్పాడు, రామయ్య, చెడుపంటలను తీసేయి, అప్పుడు మంచి పంట పెరుగుతుంది అని. రామయ్య ఆ సలహాను పాటించాడు. కొన్ని రోజులు శ్రమపడి అన్ని చెడుపంటలను తొలగించాడు. కొద్ది కాలానికే పంటలు పుష్కలంగా పెరిగాయి. ఆయన కష్టానికి ఫలితం దక్కి గ్రామంలో అందరికీ ఆదర్శంగా నిలిచాడు. గ్రామంలోని యువకులు కూడా ఆయన నుంచి ప్రేరణ పొంది కష్టపడి పని చేయడం మొదలుపెట్టారు. అంతకుముందు నిరాశగా ఉన్న రామయ్య తన కృషి విలువ తెలుసుకొని ప్రతి పనికి క్రమశిక్షణ అవసరమని గ్రహించాడు. ఈ కథ మనకు చెప్పే నీతి: కష్టపడి పనిచేస్తే మరియు చెడు అలవాట్లు లేదా అడ్డంకులు తొలగిస్తే విజయం తప్పకుండా పొందగలం.
I kathalu channel ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.